Hello friends, welcome back to our channel. America అధ్యక్ష ఎన్నికలు హోరాహోరీగా జరుగుతున్న సంగతి తెలిసిందే. అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హారిస్ను అధికారికంగా ప్రకటించేందుకు గాను చికాగో వేదికగా డెమోక్రాటిక్ నేషనల్ కన్వెన్షన్ జరుగుతోంది. ఇప్పటికే అధ్యక్షుడు బైడెన్, మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా, అతని సతీమణి మిచెల్ ఒబామా తదితర కీలక నేతలు కమలా హారిస్కు మద్దతు ప్రకటించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఒపీనియన్ పోల్స్ ముందస్తు సర్వేలో దూసుకెళ్తున్న కమలా మరింతగా మద్దతును కూడగట్టేందుకు పావులు కదుపుతున్నారు. నల్లజాతి, దక్షిణాసియా, భారత సంతతి కమ్యూనిటీలు కమలా హారిస్ వెంట నడుస్తున్నట్లుగా అమెరికన్ మీడియా చెబుతోంది. అమెరికాలో బలమైన శక్తిగా ఉన్న హిందువుల ఓట్లను కూడా పొందేందుకు డెమోక్రటిక్ పార్టీ వ్యూహకర్తలు కొత్త కొత్త ప్రణాళికలను రచిస్తున్నారు. ఈ నేపథ్యంలో డెమోక్రాట్ నేషనల్ కన్వెన్షన్లో ఆసక్తికర సంఘటన జరిగింది. మూడో రోజు కన్వెన్షన్ ప్రారంభం కావడానికి ముందు హిందూ సాంప్రదాయం ప్రకారం వైదిక ప్రార్థనలు నిర్వహించారు. అమెరికా ఐక్యతను కోరుతూ రాకేష్ భట్ సంస్కృత శ్లోకాలు, మంత్రాలు పఠిస్తూ భగవంతుడి ఆశీర్వచనాలు కోరారు. ఇలా హిందూ సాంప్రదాయంలో సమావేశాన్ని ప్రారంభించడం డెమోక్రాటిక్ పార్టీ హిస్టరీలో ఇది తొలిసారి. మేరీల్యాండ్లోని శ్రీ శివ విష్ణు ఆలయంలో పూజారిగా రాకేష్ భట్ విధులు నిర్వర్తిస్తున్నారు. ఉడిపి అష్టమఠానికి చెందిన పెజావర్ స్వామీజీ వద్ద ఆయన శిష్యరికం చేశారు. ఉడిపిలో కొన్నేళ్లు పనిచేసిన తర్వాత భారత్లోని ప్రముఖ ఆలయాలైన బద్రీనాథ్, రాఘవేంద్ర స్వామి కోయల్, సేలంలో పనిచేశారు. 2013 జులైలో మేరీల్యాండ్లోని శ్రీ శివ విష్ణు ఆలయంలో చేరారు. తెలుగు, తమిళ, కన్నడ, తులు, హిందీ, ఇంగ్లీష్, సంస్కృతంలో రాకేష్ భట్ అనర్గళంగా మాట్లాడగలరు. భారతీయ సాంస్కృతిక, ఆధ్యాత్మిక సాంప్రదాయాలకు ఇంతటి ప్రతిష్టాత్మక వేదికపై గౌరవం లభించడం ఆనందంగా ఉందని హిందూ అమెరికన్లు చెబుతున్నారు. ఇందులో భాగంగా అమెరికాలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిలియన్ల మంది ప్రేక్షకులను ఉద్దేశించి కమలా హారిస్ తన కథను చెప్పారు. ప్రసంగం సందర్భంగా ఆమె తన భర్త డగ్లస్ ఎమ్హాఫ్కు వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే వైస్ ప్రెసిడెంట్ పదవికి పోటీ చేస్తున్న టిమ్ వాల్జ్కు మీరు గొప్ప వైస్ ప్రెసిడెంట్ అని నిరూపిస్తారని చెప్పారు. ఈ సందర్భంగా కమలా హారిస్ మాట్లాడుతూ, ప్రతి అమెరికన్ తరపున, పార్టీ, జాతి, భాషలకు అతీతంగా నా తల్లి తరపున ఆమె తమ అసాధ్యమైన ప్రయాణాన్ని ప్రారంభించిన వారందరికీ ధన్యవాదాలు. నేను కష్టపడి పనిచేసేవారు, కలలు కనేవారు, ఒకరినొకరు చూసుకునేవారు, భూమిపై ఉన్న గొప్ప దేశంలో మాత్రమే కథలు రాయగలిగే వారి కోసం నేను నడుస్తున్నాను. చికాగోలోని యునైటెడ్ సెంటర్లో అభ్యర్థిత్వాన్ని స్వీకరించేందుకు వేదికపైకి వచ్చిన హారిస్ తనకు అసాధ్యమైన ప్రయాణాలు కొత్తేమీ కాదని అన్నారు. తన ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్ సీరియస్ వ్యక్తి కాదని, ఆయనను మళ్లీ అధ్యక్షుడిగా చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హారిస్ అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.